మెయిన్గా మన పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ నుంచి తెలుగు అండ్ ఇంగ్లీష్ ఛానల్స్ అండి. అలాగే వన్ మీడియా నెట్వర్క్ అనేది అది మనదే హిందీ ఛానల్. అట్లనే ఒరియా, కన్నడ, తమిళ్ రకరకాల ఛానల్స్ ఉన్నాయి. రెండు satellite channels, Hindi and Telugu 24/7. అలాగే ఇక PMC మన పిఎస్ఎం మీడియా లిమిటెడ్ అంటే మన హైదరాబాద్ మన ఛానల్లో వచ్చి అన్ని రకాల వాళ్ళకి ఉండాలి అని చెప్పి రకరకాల ఛానల్స్ ఉన్నాయి. ఇప్పుడు PMC రెగ్యులర్ ఉంది, అది స్పిరిచువల్ ఉంటుంది. PMC Health ఉంది, దానిలో ఆల్టర్నేటివ్ థెరపీస్ ప్రమోట్ చేయాలని చెప్పి Ayurveda, naturopathy, Unani, acupuncture, acupressure, water therapy, రకరకాల థెరపీస్, స్పిరిచువల్ థెరపీస్ అంతా PMC హెల్త్లో ఛానల్లో ఉంది. అలాగే డివిఎం గ్లోబల్ ఉంది, యూత్ అందరికీ మెడిటేషన్ నేర్పియాలి, విద్యార్థులందరికీ meditation PMC global పనిచేస్తుంది.
DVM global కూడా part of PMCA.
Yeah, part of PMC.
అది చాలామంది అడిగే క్వశ్చన్.
అంటే పేర్లు వేరే ఉంటాయి.
ఎందుకంటే యువత కోసం పెట్టిన పేరు, బయటి వాళ్ళు రావాలని.
యా, పేర్లు వేరే ఉంటాయి. ఇప్పుడు పేరు బ్రాండ్ అదే టాటాలో ఉందని, టాటా కంపెనీ ఉందనుకోండి, క్రోమా అని ఉంటుంది ఓ బ్రాండ్. ఆ క్రోమా అన్న బ్రాండ్ ఏంటి?
టాటా వింగే, టాటా వింగే.
టాటా వాళ్ళదే, టాటా వాళ్ళదే.
ఓకే, రైట్.
వాటర్ ఒక బ్రాండ్ ఉంటుంది. అట్లా వెస్ట్ సైడ్ అని ఒక బట్టల బ్రాండ్ ఉంటుంది, దాంట్లో టాటా అని రాసి ఉండదు.
ఉండదు, ఎక్కడ ఉండదు. ఇప్పుడు మీరు చెప్పేదాకా నాకు ఐడియా లేదు నిజంగా.
వెస్ట్ సైడ్ అన్న అది టాటా అని రాసి ఉంటుందా?
లేదు.
రాసి ఉండదు. జూడియో అని ఒక బ్రాండ్ ఉంది, అది కూడా టాటాదే, టాటాదే.
టాటానేనా? ఓ, ఉండదు.
టాటా జూడియో అని రాసి ఉండదు. No need to be. Priya పచ్చళ్ళ పైన ఈనాడు అని రాస్తారా?
okay. స్టార్టింగ్ ఎప్పుడో ఉండే, ఇప్పుడు లేదు.
No need to be. Eenadu Priya పచ్చళ్ళు ప్రియా పచ్చళ్ళు అని రాసి ఉంటుంది.
Okay. So DVM global is part of PMCA, PMC.
DVM గ్లోబలే కాదు, we have lot of channels.
ఇవన్నీ పేర్లు.
అన్ని పిఎం మన company different brands. DVM Global ఒక బ్రాండ్, అది యూత్ కోసం పనిచేస్తుంది.
right.
PMC కిడ్స్ ఒకటి, ధ్యాన దివ్య జీవితం అని ఒకటి. ధ్యాన దివ్య జీవితంలో PMC ఏమి ఉండదు, ధ్యాన దివ్య జీవితమే ఉంటుంది.
అది
తర్వాత ఐకాన్ టాక్ అని ఒకటి ఉంటుంది. తర్వాత అన్స్టాపబుల్ అని ఒకటి. అన్స్టాపబుల్ వచ్చి యూత్ అండ్ మోటివేషనల్ స్పీకర్స్ కోసం అన్స్టాపబుల్, వంటల కోసం గ్రీన్ డాట్ కిచెను, అట్లా వేరియస్ ఛానల్స్ వేరియస్ బ్రాండ్స్తో రన్ చేస్తున్నాం.
ఉంటాయి
All are into PSSM media limited.
Telugu channels.
Telugu channels. PSSM media limited అన్న కంపెనీయే అన్ని ఛానళ్ళని మెయింటైన్ చేస్తుంది. ఒకటి యూత్ కోసం, ఒకటి మోటివేషన్ కోసం, ఒకటి భక్తి కోసం, ఒకటి ఎక్స్పీరియన్సెస్ కోసం, ఒకటి హెల్త్ కోసం, అట్లా ఒకటి కిడ్స్ కోసం, వేరియస్ వింగ్స్లో వేరియస్ ఛానల్స్ని పిఎస్ఎస్ఎం మీడియా లిమిటెడ్ అనే కంపెనీ రన్ చేస్తుంది. All are growing well, అన్నిటికీ మంచి ఆదరణ ఉంది. ఇప్పుడు తెలుగులో వచ్చి మెయిన్గా చెప్పాలంటే PMC మెయిన్ ఛానల్, దాని తర్వాత హెల్త్ ఛానల్, దాని తర్వాత డివిఎం గ్లోబల్ చాలా ఫాస్ట్గా గ్రో అయింది. లాస్ట్ 1 ఇయర్లో 2 లక్షల ప్లస్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అట్లనే డిజిటల్లో అందరికీ చెప్పాలని చెప్పి PMC డిజిటల్ అని చెప్పి వైజాగ్ అనిత ఆధ్వర్యంలో ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ డిజిటల్గా కనెక్ట్ చేయొచ్చు అని చెప్పి జూమ్ ద్వారా, దాని ద్వారా PMC డిజిటల్ నడుస్తూ ఉంది. ఇట్లా ఆల్ ఇట్లా రకరకాల ఇన్నోవేషన్స్తో, రకరకాల ప్రోడక్ట్స్, రకరకాల కాన్సెప్ట్స్తో PMC is growing well, బాగా నడుస్తున్నాయి. కంటెంట్కి మంచి ఆదరణ ఉంది. రోజుకి 25 లక్షల నుంచి 30 లక్షల వ్యూస్ వస్తాయి మన ఛానల్కి every day. Per day 25 to 30 lakhs views వస్తాయి ఒక స్పిరిచువల్ ఛానల్కి.
oh
Every month we're getting 50 to 60 thousand subscribers in all channels. అన్ని ఛానళ్ళు కలిపి ఒక 50 నుంచి 60 వేల సబ్స్క్రైబర్లు ఎవ్రీ మంత్ వస్తున్నారు.
వావ్,
Development wise growing well.
Right. ఇప్పుడున్న 10-12 లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, ఇంకా ఎక్స్పాన్షన్ ఉంటుందా ఈ year?
Yeah, expansion in the sense ఇంకా ఫ్యూచర్లో చూడాలి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇంకా కొంచెం ఏఐలో ఇంకా డబ్బింగ్ చేస్తున్నారు, దానిలో కొన్ని కొన్ని తప్పులు వస్తున్నాయి.
ఏఐ
ఇంకా ఏఐ డెవలప్ అవుతుంది ఇంకో 6 months 1 ఇయర్లో అయిపోతే కనుక మన దగ్గర ఉన్న కంటెంటే ప్రపంచంలో అన్ని లాంగ్వేజ్లకి ట్రాన్స్లేట్ చేసేది వస్తుంది ఇంకో 6 months 1 ఇయర్లో. We have lot of content. మన కంటెంట్ని అన్ని లాంగ్వేజెస్లోకి చేస్తాం. మనం మామూలుగా డబ్బింగ్ చేయాలంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది,
అంటే టైం పడుతుంది, అమౌంట్ కూడా అవుతుంది.
అమౌంట్ చాలా ఖర్చు అవుతుంది, టైం స్పెండ్ చేయాలి, it's a cost thing ఎక్కువ. అదే మనం ఏఐ కానీ కొత్త టెక్నాలజీస్ కానీ వాడుకుంటే కనుక ఈజీగా వేరే లాంగ్వేజెస్లో కూడా.
అంటే ఒకటే లాంగ్వేజ్లో మాట్లాడినప్పుడు మల్టిపుల్ లాంగ్వేజ్లకి అది ట్రాన్స్లేట్ చేసుకోగలదు.
యా, అండ్ ఈ ధ్యాన యజ్ఞంలో PMC యాప్ ఒకటి లాంచ్ చేస్తున్నాం.
వావ్,
PMC యాప్ వస్తుంది. తర్వాత PMC ఈవెంట్స్ చేసాం.
ఒకటి కొత్తగా లాంచ్ అయింది కదా.
శివోహం అని ఒక ఈవెంట్ చేస్తున్నాం వారణాసిలో. ఇంకో 10 సీట్లు ఉన్నాయి, ఎవరన్నా చూసే వాళ్ళు రావాలంటే రావచ్చు.
10 సీట్లు ఉన్నాయా? ఓకే.
శివోహం అన్న ఈవెంట్లో ఆల్రెడీ 250 ఫిల్ అయినాయి, ఇంకో 10 ఉన్నాయి సీట్స్ అవైలబుల్ ఉన్నాయి.
మరి వాళ్ళకి రిజర్వేషన్ ఎలాగా?
ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకోవచ్చు, లేదంటే కరెంట్లో ట్రైన్ కూడా కొన్ని తత్కాల్లో బుక్ చేసుకోవచ్చు, ప్రీమియం తత్కాల్లో చేసుకుని రావడానికి స్కోప్ ఉంది.
Flights, okay.
శివోహం అని ఒక ఈవెంట్ చేస్తున్నాం. అట్లా PMC ఈవెంట్స్ ఒకటి వింగ్ స్టార్ట్ అయింది. అండ్ బ్లిస్ స్పిరిచువల్ నీడ్స్ అని చెప్పి అందరికీ స్పిరిచువల్ ప్రోడక్ట్స్ అందరికీ అవైలబుల్ ఉండాలి.
Yes, bliss spiritual needs ఏంటి అది, దాని గురించి చెప్పండి.
యా, it's a ఇప్పుడు స్పిరిచువల్ ప్రోడక్ట్స్ అండి మెయిన్గా. ఇప్పుడు ధ్యానంకి ఒక మెడిటేషన్ చైర్ అన్నది అవసరం. ఆ మెడిటేషన్ చైర్ PMC బ్లిస్లో అందిస్తాం. మెడిటేటర్కి ఒక పిరమిడ్ అవసరం. ఆ పిరమిడ్ అన్నది బ్లిస్ అన్న కంపెనీ, బ్లిస్ స్పిరిచువల్ నీడ్స్ అన్న కంపెనీ పిరమిడ్ తయారు చేస్తుంది.
రైట్. అంటే కంపెనీలతో కొలాబరేట్ అయ్యి marketing.
కొన్ని ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తాం, కొన్ని చేస్తాం.
Okay.
తర్వాత అందరికీ గ్రౌండింగ్ అవసరం, అంటే భూమాతతో కనెక్షన్లో ఉండాలి ప్రతి ఒక్కరు. దానిలో చాలా ఉపయోగాలు ఉన్నాయి. అట్లా గ్రౌండింగ్ మ్యాట్ ఒకటి చేస్తాం.
Grounding mat, grounding mat experience చెప్తాను నేను.
యా,
దాదాపు ఒక 1 month అవుతుంది.
వాడుతున్నారా?
అల్టిమేట్ రెస్పాన్స్ ఉంది అది.
15 మినిట్స్లో అండి, 15 మినిట్స్లో మీకు తెలుస్తుంది దాని ఇంపాక్ట్.
Deeper relaxation. నిన్ననే మా అమ్మాయి వచ్చింది, జస్ట్ ఒక 5-10 నిమిషాలే ఉంది, చాలా బాగుంది డాడీ అని చెప్తుంది.
15 మినిట్స్.
అంటే చాలా అద్భుతంగా ఉంది.
ఇది రాకెట్ సైన్స్ కాదండి.
అంతే, ప్యూర్లీ సైన్స్ అది.
భూమిలో టచ్లో ఉండడం అనేది గ్రౌండింగ్ అన్నది science, that is the science.
అది ఇంపార్టెంట్ ఎవరికైనా
And అట్లా lot of spiritual products, innovative ప్రోడక్ట్స్ని తీసుకొచ్చి హెల్త్ మంచిగా ఉండే ప్రోడక్ట్ తీసుకురావాలా.
హెల్త్. అది అంటే Nutritious and vitamin.
yeah, ఆర్గా
మనం మెడిసిన్ ఇవ్వట్లేదు కదా, మెడిసిన్ కాదు అది, ఎనర్జీ పిల్స్.
మెడిసిన్ లేదు, అంతే.
Okay
రెగ్యులర్గా మనం తినే ఆహారంలోనే మంచిగా తినాలి. అట్లా బ్లిస్ స్పిరిచువల్ నీడ్స్ ద్వారా అందరికీ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, స్పిరిచువల్ టెక్నాలజీ.
ఓకే.
ఇప్పుడు స్పిరిచువల్ రియాలిటీ అన్న వీడియో స్పిరిచువల్ టెక్నాలజీ ద్వారా వచ్చింది, యానిమేషన్ అన్న టెక్నాలజీ ద్వారా వచ్చింది.
అవును.
అట్లా we have to use technology, దానికోసం బ్లిస్ స్పిరిచువల్ నీడ్స్ అన్నది వచ్చింది.
okay.
అట్లా రకరకాల రెవెన్యూ మోడల్స్ అనేవి PMCకి కొత్తగా ఈ ఇయర్ తీసుకొచ్చాం.
రైట్.
లాస్ట్ 6 మంత్స్లో డెవలప్మెంట్ ఇదంతా. అట్లా ఒక ఈ రెవెన్యూ మోడల్స్ అన్ని నడుస్తున్నాయి.